ఈ 2,50,00,000
సార్, 2029లో వైసీపీ అధికారంలోకి వస్తుంది, రాజధాని అమరావతి నుంచే పరిపాలన కూడా చేస్తామంటున్నారు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఒకసారి మోసం చేయొచ్చు కానీ ప్రతిసారి అందరినీ మోసం చేయలేం. ఒక్కొక్కళ్ళని మోసం చేయగలం, ఒక్కొక్కసారి చేయగలం. అందరినీ అన్నిసార్లు ఎవరు మోసం చేయలేరు. అంటే నాకున్న అనుభవాన్ని బట్టి గుంటూరు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత ప్రజలు అత్యంత తెలివైన వాళ్ళు. సో ఎవరికి నిజంగా ఈ ప్రాంతం పట్ల చేయాలనుందో ఇవన్నీ తెలుసుకోలేనటువంటి వాళ్ళు కాదు, వాళ్ళే నిర్ణయిస్తారు.
సార్, దీనికి సంబంధించిన 2,50,00,000కు సంబంధించిన నిధులు అన్నారు కదా, చెక్కు రూపంలో ఏదైనా కళాశాల వాళ్ళకి ఇస్తారా లేకపోతే ఎలా?
లేదు, ఇది ఏదైనా సరే కోల్ ఇండియా వారు డైరెక్ట్గా కలెక్టర్ గారికి వస్తుంది. కలెక్టర్ గారి ద్వారా ఇవన్నీ సిఎస్ఆర్ వర్క్స్ చేస్తాం. దీంతో ఏంటంటే ట్రాన్స్పరెన్సీ ఇంపార్టెంట్ వీటన్నిటిలో. సో ప్రాపర్గా టెండరింగ్ చేసి సిస్టమేటిక్గా వెళ్తాం.
సార్, కోర్సులు ఏమన్నా అంటే జనరల్ కోర్సులు కాకుండా ఎంప్లాయ్మెంట్ రీచ్ అవ్వడానికి అంటే టెక్నికల్ కోర్సులు ఏమన్నా ఇంకా
అదే వొకేషనల్ కాలేజ్ ఉంది మనకి ఇక్కడ పక్కనే వొకేషనల్ కాలేజ్ కూడా ఉంది.
ఇది అంటే
టెక్నాలజీ లాంటివి వస్తున్నాయి కాబట్టి ఆ స్థాయిలో.
అవి అంటే వాళ్ళు డిసైడ్ చేస్తారమ్మా, ఆ క్లాస్ రూముల్లో ఏం పెట్టాలి ఏంటనేది అది కరెంట్ సబ్జెక్ట్ కాదు. కానీ ముందు ఇన్ఫ్రాస్ట్రక్చరు, కొద్దిగా కూర్చోటానికి టాయిలెట్స్ ఇవన్నీ లేడీస్కి నీట్గా ఉంటే చదువు మీద ఇంట్రెస్ట్ వస్తుంది వాళ్ళకి. వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఏదో అవసరం అవి నేర్చుకుంటారు.
అప్డేట్ అవుతుంది ప్రభుత్వ మహిళా కళాశాల every year going on expanding. ఏ ఇప్పుడే.